Hi everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ palakura ullikaram. ఆకుకూరలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీని చాలా త్వరగా తక్కువ పదార్థాలతో ఈజీగా చేసుకోవచ్చు. ఈ palakura ullikaram అన్నం, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా 3 కట్టల పాలకూరని తీసుకొని దానిని 10 నిమిషాలు ఉప్పు నీళ్ళలో నానబెట్టి ఇలా చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లికారం చేసుకోవడానికి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే 15 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని దీనిలోనే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం అనేది మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని టేస్ట్ కోసం 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అది వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్లో బాగా వేగాక 2 సగానికి కట్ చేసిన ఎండుమిరపకాయలను వేసుకోవాలి. అలాగే 2 కరివేపాకు రెమ్మలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా వేగాక ఇందులో 1 టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలిపి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లికారం వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఉల్లిపాయల్ని పచ్చివే మిక్సీ పట్టుకున్నాం కదా, అందుకే ఈ పేస్ట్ చాలా ఘాటు ఉంటుంది. దానిని మనం ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయల్లోని ఘాటు అనేది అంత తగ్గుతుంది. చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయితే ఆయిల్ నుంచి ఇలా సపరేట్ అవుతుంది. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఈ పేస్ట్ ఇలా కడాయికి అంటుకుపోతుంది, అందుకే మనం దగ్గరే ఉండి గరిటెతో కలుపుతూ ఉండాలి. ఈ పేస్ట్ నుండి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న పాలకూరని ఇందులో వేసుకోవాలి. మనం వేసుకున్న పాలకూర అంతా ఉల్లికారంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పాలకూరని మీడియం ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిని మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడుగు మాడకుండా మూత తీసి గరిటెతో కలుపుతూ ఉండాలి. చూడండి, పాలకూరలోని నీరంతా ఇంకిపోయి కూరలోని ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని కలుపుకోవాలి. చివరగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేస్తే మన palakura ullikaram కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.